Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you, thank you Jesus. Hallelujah, hallelujah, thank you Lord, thank you Jesus. Holy Spirit of God, thank you Lord, thank you Jesus. Thank you Jesus, thank you Lord. వందనాలు. Hallelujah, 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 hallelujah. చాలా సంతోషం. దేవుని నామాన్ని బట్టి చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరి ప్రభు ఇచ్చినటువంటి యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మన యేసుక్రీస్తు ప్రభుల వారికి చెల్లునుగాక. నా వాయిస్ క్లారిటీగా వినిపిస్తుంది కదండి? ఏ డిస్టర్బెన్స్ లేదు కదా?
చాలా సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక. Thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. వందనాలు, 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 వందనాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రాలు. జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. అద్భుతములు చేయవాడా నీకే స్తోత్రాలు. ఆశ్చర్యమైన కార్యాలు చేయవాడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. Thank you Holy Spirit of God, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. Hallelujah, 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 hallelujah. Holy Spirit, Holy Spirit, thank you Jesus, thank you Lord. వందనాలు, వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయవాడు నీవే, మహోన్నతుడవు నీవే, గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడవు నీవే, సర్వాంతర్యామి నీవే, సర్వ సృష్టికర్తవు నీవే, బంధకాల నుంచి విడుదలిచ్చేవాడు నీవే, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేవాడు నీవే, అంధకార చీకటి శక్తుల నుంచి విడుదలిచ్చేవాడు నీవే. మహోన్నతుడా నీకే స్తోత్రం. జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రం. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. Holy Spirit, Holy Spirit, thank you Jesus, thank you Lord. వందనాలు. మహోన్నతుడా నీకే స్తోత్రం. జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రం. అద్భుతములు ఆశ్చర్యములు చేయవాడా నీకే స్తోత్రాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah. చాలా సంతోషం. దేవుని వాక్యపు వెలుగులోకి మనమంతా ముందుకు వెళ్ళిపోదాం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజున మరి మనం చదువుకున్నటువంటి సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంది, మనం చదువుకుందాం. ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు ఒకసారి చదువుకుని మనం ముందుకెళ్దాం. సామెతల గ్రంథం, hallelujah, thank you Jesus, thank you Lord, hallelujah. సామెతల గ్రంథం ఇరవై పద్నాలుగో అధ్యాయం, ఈరోజు పద్నాలుగో తారీఖు కదా, ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదువుకుని ముందుకు వెళ్దాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో ఉన్నటువంటి విషయాన్ని మనం చదువుకుని ముందుకెళ్దాం.
దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వము బహుమానముగా పొందును. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు. ఏమిటి అని మనం చూసినట్లయితే, సాత్ దీర్ఘశాంతం గలవాడు మహావివేకంట. అంటే నోరు మూసుకూర్చున్నవాడు. దీర్ఘశాంతం అంటే ఏంటంటే, చూడండి, దేవుడు ఉన్నాడా అసలని? ఎందుకు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని మోసాలు చేసినా కూడా వాళ్ళని ఏమీ చేయట్లేదు, వాళ్ళని ఏమీ అంటలేదు. ఇది ప్రతి వారి యొక్క ఒపీనియన్. దేవుడు ఎందుకని పట్టించుకోవట్లేదు అసలు, దేవుడు ఎందుకని చూడట్లేదు అనేటువంటి ప్రశ్న ఈ రోజున మనలో చాలా మందికి వస్తుంటుంటుంది. అక్కడే దీర్ఘశాంతం అనేటువంటిది కనిపిస్తుంది. ఆయన మహావివేకి. ఇక్కడ చూడండి, దీర్ఘశాంతం గలవాడు మహావివేకి. ఆయన మహావివేకి. అందుకనే దీర్ఘశాంతం అంతటను అందరను మారు మనసు పొందవలనని చెప్పి దేవుడు మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. నేను ఇందాక ఒక వీడియో చూశాను. అందులో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని కొడుతుంటాడు అనమాట. ఆయన వ్యక్తి తప్పించుకుని వెళ్ళిపోతుంటుంటాడు. అయినా సరే ఈ వ్యక్తి ఎగిరి ఎగిరి వెళ్ళి తంతా ఉంటుంటాడు. ఆ వ్యక్తి జస్ట్ ఇట్లా ఒక పంచ్ ఇచ్చాడు, కింద పడిపోయి వ్యక్తి. ఎందుకంటే ఆ వ్యక్తి బాక్సరు, అన్ని ట్రిక్స్ తెలుసు, కానీ తగ్గించుకుని శాంతంగా వెళ్ళిపోతున్నాడు. ఈ వ్యక్తి ఏమంటున్నా సరే మాట్లాడుకుంటాను, అబ్బాయి ఈయన ఊరుకోవట్లేదు, వెళ్ళి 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 ఆయన కొడతా ఉన్నాడు. ఇంకా చివరికి ఒక పంచి ఇచ్చాడు, ఒక్క దెబ్బ కింద పడిపోయాడు. చిన్న షార్ట్ వీడియో నేను చూసాను ఎందుకు ఎక్కడో. అంటే ప్రతి దాంట్లో కూడా మనం ఫలితం మంచిది వెతుక్కోవాలి మనం. ఒకసారి ఆర్ఆర్కే మూర్తి గారు ఒక మాట చెప్పారు. ఏంటమాట అంటే, ఆయన ఒక రోడ్డు పక్కన నుంచున్నాడంట. సడన్గా ఒక వైట్ చిత్తు పేపర్ లాంటిది ఎగురొచ్చిందంట. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, నువ్వు జీవితంలో ముందుకెళ్తున్నప్పుడు నీ దగ్గరకు వచ్చినటువంటి ఎటువంటి అవకాశాన్ని అయినా సరే, అర్థమవుతుందా, అది చిత్తి పేపర్ని పక్కన పడేయద్దు. ఆ చిత్తి పేపర్ను ఉపయోగించి ప్రభుని ఎలా మహింపరచాలి. హల్లెలూయా. ఆ చిత్తి పేపర్ నుంచి ప్రభుని ఎలా మహింపరచాలి, దాంట్లోంచి ఏ వర్తమానం చెప్పాలి, దాంట్లోంచి ఏ విధమైనటువంటి కార్యాన్ని బయట ఇట్లాగా ఆలోచించాలంట. నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అందుకని ఈరోజు నేను ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యూ అంతా చూస్తే ఒక ఆలోచన వచ్చింది. అది చిన్న వీడియో చేసి పెడితే అనేక మంది అది చూస్తాం. నిజమే, ఎస్, మనం ఎదిగే కొలిది ప్రతి సమస్య చిన్నగా అయిపోతుంది. సమస్యను చూసేంత సమయం ఉండదు మనకి. హల్లెలూయా. ఎదిగే వ్యక్తికి సమస్య సమస్యలాగా అనిపించదు.
దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు ఆత్మలో వర్ధిల్లుచు ఉండాలి. ఆ ఎదు ఎగురుతూ వచ్చినటువంటి చిత్తు పేపర్ని, కాలు కింద తొక్కేసేటువంటి చిత్తు పేపర్ని మనం ఏం చేయొచ్చు? దాన్నే గాలిపటంగా చేస్తే ఆకాశంలో అందనంతగా ఎత్తుకు ఎదిగిపోతుంది కదా. దాన్ని నువ్వు చిత్తు పేపర్గా చూస్తే అంతే. కానీ దాంట్లోనే నువ్వు ఒక ఉన్నతమైనటువంటి స్థితిని చూడగలిగినట్లయితే అదే చిత్తు పేపర్కి చక్కగా గాలిపటంలాగా, కైట్స్ అంటారు కదా, ఒక కైట్ లాగా తయారు చేసి దాన్ని వదులు, దారం కట్టి ఎక్కడ లేనంత ఎత్తైనకి వెళ్ళిపోద్ది, ఎవరికి అందనంత ఎత్తుకి వెళ్ళిపోతుంది అది. అది ఒక చిత్తు పేపరే, ఒక పనికి మాలిన పేపరే. ఈరోజు నీ జీవితం నా జీవితం చిత్తు పేపర్లో ఎగురుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నదేమో, ఎవరికి యూజ్లెస్ ఏమో, అందరు తొక్కు పడేస్తారేమో. అయితే నువ్వు అలా ఎగురుతూ ఎగురుతూ దేవుని దగ్గరికి వచ్చావు, దేవుని పాదాల దగ్గరికి వచ్చావు. ఆయన నిన్ను పాదాల కింద తొక్కుపట్టడు, నిన్ను జాగ్రత్తగా పట్టుకుని ఎత్తుకొని నీ స్థితిని, నీ లెవెల్ని పెంచుతాడు. హల్లెలూయా. అంతవరకు అందరికి పాదాల కింద ఉన్నటువంటి నిన్ను దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హెచ్చిస్తాడు, పై పైకి తీసుకెళ్తాడు. అందరికీ అందనంత స్థితిలోకి దేవుడు తీసుకెళ్ళిపోతాడు. చూసారా, ఆకాశంలో గాలి పెట్టడానికి ఏదైనా ఎక్కడ ఉంటుంది? కింద కనిపిస్తుంది. కానీ అంతవరకు అది ఒక చిత్తు పేపరు, నలుగురు కాళ్ళతో తొక్కేటువంటి పేపర్లాగా ఉంది దాని పరిస్థితి. వింటున్నారా ప్రియులారా? అంతవరకు అది అందరికీ ఒక చిత్తు పేపర్లా కనిపించింది. కానీ ఎప్పుడైతే ఆ మనిషి ఆ పేపర్ని తీసుకుని దాని స్థితిని, దాని పరిస్థితిని మార్చేశాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇది చాలా అద్భుతమైన విషయం. ఈ రోజున మన జీవితం ఎందుకు పనికిరానటువంటిదిగా, ఎవరికి ఉపయోగం లేనటువంటిదిగా, అందరూ వేస్ట్ పేపర్లాగా నిన్ను నన్ను చూస్తున్నారేమో, చూసారేమో. కానీ దేవుడు ఏమంటాడు తెలుసు? నువ్వు నా సొత్తు, వీళ్ళ పెట్టుకున్నాను, విలువ పెట్టుకున్నాను. దీర్ఘశాంతం గలవాడు మహావివేకి, ముంగైపు మూఢత్వం బహుమానం. సాత్వికమైన మనసు శరీరం జీవము. సాత్వికమైన మనసు. హల్లెలూయా. A sound heart is the life of flesh. <laughs> ఇక్కడ సాత్వికం అంటే చాలా నెమ్మదిగా అన్నట్టు ఉంటుంది మన తెలుగులో కదా, చాలా నెమ్మదండి సాత్వికం అని అనుకుంటాం. కానీ ఇంగ్లీష్లో సాత్వికం అని ఏమైనా ఏమన్నా చూసారా? A sound heart. Hallelujah. Language మార్పులకు చూసారా సిచ్యువేషన్ ఎలా ఉందో? సౌండ్ హార్ట్, వాళ్ళు చాలా సౌండ్ పార్టీ అండి అంటే అర్థం ఏంటి? సౌండ్ పార్టీ అంటే అర్థం ఏంటి? బాగా డబ్బు ఉన్న వాళ్ళు అని కదా. కాబట్టి ఇక్కడ సౌండ్ హార్ట్ అంటే ఏంటంటే బాగా నెమ్మది ఉన్న వాళ్ళు. హల్లెలూయా. బాగా సాత్వికం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి సాత్వికం అనేటువంటి చేత చేతకానితనం కాదు.
సాత్వికం అనేటువంటిది చేతకానితనం కాదు. సాత్వికం అనేటువంటిది sound heart. Amen. Thank you Jesus. Hallelujah. నన్ను చాలామంది చాలా కాలం చేతకాని వాడిగానే చూశారు. సాత్వికం కలిగినటువంటి వారంతా కూడా చేతకాని వారిగా కనిపిస్తారు ఈ లోకానికి. సాత్వికాన్ని మనం కలిగి ఉన్నప్పుడు చేతకాని వారిగానే కనిపిస్తూ ఉంటుంటాం. కానీ దాని యొక్క అస అసలు అర్థం ఏంటి? A sound heart is the life of the flesh. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, జీవము. సౌండ్ హార్ట్ ఎంత వండర్ఫుల్ వర్డ్ అండి ఇది ఇంగ్లీష్లో. Sound heart, sound party. <laughs> బాగా సౌండ్ అంట కదా. ఒకసారి మా ఫ్రెండ్స్ ఒక మ్యారేజ్ సెట్ అయితే ఏం చేస్తారా అమ్మాయి వాళ్ళంటే, బాగా సౌండ్ పార్టీ. <laughs> సౌండ్ పార్టీ అంటే బ్యాండ్ వాయించుకుంటారని కాదు అక్కడ అర్థం, <laughs> బాగా సౌండ్ చేస్తారని కాదు. సౌండ్ పార్టీ అంటే బాగా డబ్బున్న వాళ్ళని. ఇక్కడ నీకు సాత్వికం కలిగి ఉంటే నీకు బాగా సౌండ్ హార్ట్ అంట. నీది సౌండ్ హార్ట్. దేవునికి మహిమ కలుగును గాక. వింటున్నారా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా? జాగ్రత్తగా వింటున్నారా? సౌండ్ హార్ట్, సాత్వికమైన మనసు శరీరానికి జీవము, మత్సరం ఎముకలకు కుళ్ళు. మత్సరం, మత్సరం అంటే ఏంటంటే ఎదుటి పచ్చ వర్షం, మనం ఎదుటివారి బాగు వర్షం. ఈ రోజున మీరు న్యూస్ అంతా వైరల్ అవుతుంది. ఒక చిన్న పాప, ఐదు సంవత్సరాల పాపని సడన్గా చక్కగా ఉన్నటువంటి ఒక ఫ్యామిలీలో ఒక ఐదు సంవత్సరాల పాప భయంకరమైనటువంటి మరి మర్డర్కు గురైపోయింది, చంపేశారు. ఏంటి దీని వెనకాల ఉన్న మిస్టరీ అంతా తవ్వు చూస్తే, ఆ పాప సాయంత్రం ఐదింటి వరకు ఆడుకున్నది. ఐదు గంటల వరకు ఆడుకున్నటువంటి పాప బాగానే ఉన్నది. అలా అమ్మ ఏదో కూరగాయలు తెచ్చుకోవడానికి ఏదో పని మీద మార్కెట్కి వెళ్ళింది. వచ్చేసరికి పాప లేదు, పాప లేదు, ఎంత వెతికినా దొరకలేదు. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, ఏమైపోయిందంటే మళ్ళీ వాళ్ళ చెల్లి ఉంది, అంటే పాపకి చిన్నమ్మ ఒక ఆమె ఉంది. చెప్తే అయ్యో ఏమైపోయింది ఏమైపోయింది అని చెప్పి ఈ యొక్క పాప తల్లి పిన్నమ్మ కలిసి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళంతా ఎంక్వైరీ చేస్తే ఎలాగైతే పాప యొక్క చనిపోయి ఆ యొక్క డెడ్ బాడీ ఎక్కడ దొరికిందంటే పక్కింటోళ్ళ బాత్రూంలో దొరికింది. ఆ పక్కింట్లో ఉండేది ఎవరంటే ఒక అబ్బాయి. అంతే, ఎలాగ అయిపోయింది తెలుసా? అదిగో వాడొక సైకో, పిల్లల్ని చంపేసి బాత్రూంలో పెట్టేశాడు, అది ఇదని చెప్పేసేసి ఉరి తీసేయాలి అది ఇదని చెప్పేసేసి టాక్ వచ్చేసింది. అంతే కదా, అందరు నమ్మేస్తాం, నిజంగా అక్కడ ఉంటే చంపేద్దరే మా అబ్బాయిని కూడా. అయితే ఆ అబ్బాయి ఎంక్వైరీ చేశారు, ఎక్కడున్నాడు ఏంటంటే లేడు, పరారు, అదిగో పరారైపోరు అన్నాడు. ఆ అబ్బాయి ఎక్కడున్నాడు ఏంటని చెప్పి ఎంక్వైరీ చేశారు, అంతా చూశారు. ఏదో ఊరు వెళ్ళాడు ఆయన, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉంది. ఇంకా అన్న అనుమానాలన్నీ బలం అయిపోయాయి కదా. ఆయన ఏదో ట్రావెలింగ్లో ఉండి ఏదో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిన తర్వాత ఛార్జింగ్ పెట్టి ఆన్ చేస్తే ఫోన్లు వచ్చాయి. ఎక్కడున్నావు ఏంటంటే పలానా చోట ఉన్నానంటే అక్కడికి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఎలా జరిగిందంటే, అవును అసలు నాకు తెలియదండి, అసలు ఏం జరిగిందో నేను లేను, మార్నింగే నేను ఇంటి నుంచి వచ్చేసానంటే నమ్మట్లేదు ఎవరు కూడా. అప్పుడు దేవుని మహాకృప ఇవన్నీ ఉన్నాయి, సీసీటీవీలు ఉన్నాయి కదా, సీసీటీవీలన్నీ చూసి ఆయన ఏ టైం ఎక్కడికి వెళ్ళాడని చెప్తుంటే అక్కడ ఉన్న సీసీటీవీలన్నీ పరిశీలన చేస్తే ఎగ్జాక్ట్గా ఆయన టైంలో ఇక్కడ లేడు. కానీ చూస్తే జనాలు ఆయన చంపేసాడు అన్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్లను చూస్తే నిజంగా పోలీసులకి క్లారిఫై అయింది, ఈయనకి ఈ సత్యకామ సంబంధం, మరి ఇంకెవరు చేస్తుంటారా ఎవరు చేస్తుంటారా ఏంటని చెప్పి మళ్ళా సీసీటీవీ ఫుటేజ్ అంతా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తే ఈ పాప ఎక్కడికి వెళ్ళింది, పక్కన. అదే టైంలో వాళ్ళ చిన్నమ్మ కూడా అక్కడికి వెళ్ళింది, వస్తుంది, వెళ్ళింది, వస్తుంది. ఇదంతా గమనించిన పోలీసులు ఏంటని చెప్పి అనుమానం వచ్చి వాళ్ళ చిన్నమ్మ గారిని పరిశీలన చేస్తే కొంచెం పోలీసులు దర్యాప్తు చేస్తారు కదా, తేలిన ఫలితార్థం ఏంటంటే ఆ చంటి పాపను, ఐదు సంవత్సరాల పాపను చంపింది ఎవరంటే ఆ చిన్నమ్మ, సొంత చిన్నమ్మ. పైగా ఆమె ఏం చేస్తుంది, వాళ్ళ అమ్మతో పాటు కలిపేస్తుంది, అయ్యో బిడ్డ ఏమైపోయింది అది ఇది అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టించింది. ఇంకో ఆ అబ్బాయి చేశాడని చెప్పి ఆ అబ్బాయి మీద అనుమానం వచ్చేలా చేసి అంతా చేసింది. సరే, ఇంతకీ ఎందుకని ఈ అమ్మాయి ఈమె ఎందుకు చంపేసిందని చూసినట్లయితే, ఈ చంపేసినటువంటి ఆమెకి బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ చేసేటువంటి అలవాటు ఉంది. యాప్స్లో బెట్టింగ్ చేస్తారు కదా, అలాగే దగ్గర దగ్గరగా పద్దెనిమిది లక్షలు అప్పు అయిపోయింది. అందరితో విలువ కోల్పోయింది, అప్పుల పాలైపోయింది, స్ట్రెస్ ఎక్కువైపోయింది, కొంచెం మెంటల్గా డిసార్డర్ అయిపోయినట్టు అయిపోయింది, గందరగోళంలో ఉంది. అదే సమయంలో ఈ యొక్క చిన్న బిడ్డ వాళ్ళ నాన్న దుబాయ్ వెళ్ళాడు, ఎక్కడికో బయట దేశం, మంచిగా సంపాదించినాడు, భార్యకి పంపుతున్నాడు. భార్య కూడా మనీని అంతా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఉంది. వీళ్ళ దినదినం అభివృద్ధి చెందుతున్నారు. మూడు పూలు ఆరుకాయలు అంటారు కదా, అలాగే అభివృద్ధి చెందుతూ చెందుతూ చాలా మంచి పేరు వచ్చింది సంఘంలో, సమాజంలో మంచి పేరు. ఓ బిడ్డకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి డబ్బులు దాచుకున్నారు. చక్కటి పేరు, చక్కటి స్థితి, ఎప్పుడు ఆనందం, సంతోషం. ఈమెకి అది నచ్చలేదు. నేను మత్సరం గురించి ఇవన్నీ చెప్తున్నాను నేను ఎంతకైనా. ఏంటంటే మత్సరం అనేది ఎముకలు కుళ్ళు. ఇది నచ్చలేదు ఈమెకి. అరే నన్ను అందరూ అవమానిస్తున్నారే, వీళ్ళందరినీ పొగుడుతున్నారు, వీళ్ళ వీళ్ళకి అందరిలో మంచి పేరు ఉంది, వీళ్ళ జీవితం బాగుంది, వీళ్ళు ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, నేను అప్పులు ఇరుక్కుపోయినాయి, సమస్యలు అయిపోయినాయి, నాకు దగ్గర దగ్గర పద్దెనిమిది ఇరవై లక్షల అప్పు ఉంది. వాళ్ళకి చూసినట్లయితే అభివృద్ధి, ఆనందం, సంతోషం, పిల్ల పాపలతో వర్ధిల్తున్నారు, నేనేమి ఇలాగైపోనా అనే బాధలోనూ వాళ్ళ సంతోషంగా ఉండటం ఇష్టం లేదంట ఎవరికి, సొంత చెల్లికి.
కాబట్టి సొంత పిన్నే చంపేసింది. నేను ఇందాక చూసాను ఈ విషయం అంతా చూస్తే అసలు ఏంటి విషయం అని చూస్తే ఎందుకు ఇలా జరిగింది ఏంటంటే విషయం ఇదంతా ఇది సమాజంలో జరుగుతున్న విషయాలు చూడండి. ఇదే ఇక్కడ ఈ వాక్యం ఇదే ఏంటంటే మత్సరము ఎముకలకు కుళ్ళు. ఈ కుళ్ళు ఎక్కడ ఉంది? ఎముకలు లోపల ఉంది, బయటపడలేదు. సడన్గా క్యాన్సర్ కూడా ఎక్కడో మూలన వస్తుంది. అంత పని అంతా అయిపోయి చివరిలో బయటపడుతుంది. ఇంకా అది బయటపడ్డాక చేసేది ఏముండదు. చూడండి ఇప్పుడు ఆవిడ ఏం చేసింది? చంపేసింది బిడ్డని. ఐదు సంవత్సరాల బిడ్డని చంపేసింది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మరి ప్రపంచంలో ఎలా ఉన్నాయో చూశారు కదా. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినవాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినవాడు. ఆయన అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యాలు చేసేవాడు. ఇక్కడ చివరికి పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటిది ఏంటంటే, ఆ చివరికి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇది చివరికి ఇది జరిగింది ఇదంతా కూడా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఒకసారి ఆలోచన చేయండి. సాత్వికమైన మనసు ఏంటంటే శరీరానికి జీవం. A sound heart is the life of the plus flesh. Hallelujah. But envy the rottenness of the bones. ఎముకలకు కుళ్ళంట, బయటికి కనిపించదు అది. ఈ ఎముకలకు ఉండే కుళ్ళు బయటికి కనిపించదు, నీకు బాధ కలిగిస్తుంది. సడన్గా నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనిషి ఇంతలా అవుతాడు, ఇంతలా అవుతాడు, ఇంత పెరుగుతాడు, కానీ బోన్ ఎప్పటికీ పెరగదు. బోన్ సైజ్ అదే ఉంటుంది. అందుకనే మనం లావ్ అయ్యి కొద్ది వీక్ అయిపోతాం. ఎందుకు అనుకుంటున్నారు? నువ్వు లావ్ అయినట్లుగా బోన్ కూడా ఇంత లావులు అయ్యి అనుకోండి, అప్పుడు నీకు పెద్ద ఏమి ఇబ్బంది అనిపించదు, ఎంత బాడీ పెరిగిన ఏం చేసినాను. కానీ ఆ బోన్ డెస్ట్, ఆ బోన్ యొక్క సామర్థ్యం ఇంతే ఉంది, దాని చుట్టూ ఆ ఫ్లెష్ స్కిన్ అనేటువంటి ఇంత పెరిగిపోతుంది. ఇప్పుడు ఇంత స్కిన్ని ఇంత బోన్ మోయటం ఈజీ, కానీ ఇంత బోనే ఇంత స్కిన్ని మోయాలంటే, అందుకనే మనకి నీ అరిగిపోవటాలు, మోకాళ్ళ నొప్పులు రావటాలు ఇవన్నీ ఎందుకంటే వెయిట్ పెరిగిపోవటం వల్ల జరుగుతుంటుంటాయి. సో ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది? బోన్స్లో వస్తుంది, లోపల వస్తుంది, ఇన్నర్లో వస్తుంది, అది బయటికి కనిపించదు. చూడండి, సాత్వికమైన మనసు ఇది కూడా ఎక్కడ ఉంది? లోపల ఉంటుంది. ఈ సాత్వికమైన మనసు అయినా సరే, ఎముకలు కొలిచే కుళ్ళైనా సరే ఎక్కడ ఉంటుందంట? లో లోపల ఉంటుంది, లోపల ప్రారంభమవుతుంది.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజున చాలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దీర్ఘశాంతము గలవాడు. హల్లెలూయా. దీర్ఘశాంతం, దీర్ఘశాంతం, దీర్ఘశాంతం గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానంగా పొందును. ఇవన్నీ మనం చదవటానికి ఈజీగా ఉంటుంది. ఈ వాక్యం చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట, ఎస్ నాకు చాలా దీర్ఘశాంతం తెలుసా, నాకు కోపం వస్తే అసలే నేను ఆపుకోలేను, కానీ దీర్ఘశాంతం నాకు <laughs> కదా. చాలామంది మాట విధానం ఎట్లానే ఉంటుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, నాకు చాలా దీర్ఘశాంతం అంటారు కదా, నాకు చాలా దీర్ఘశాంతం. కాబట్టి ఈ రోజున ప్రియులరా, వాక్యపు వెలుగులో మనం నడిపించబడతా ఉన్నాం, వాక్యం ద్వారా మనం నడిపించబడతా ఉన్నాం. ఎందుకని యోసేపు ముప్పై సంవత్సరం వచ్చేంత వరకు సింహాసనం ఎక్కలేదు ఎక్కలేదు ఎక్కలేకపోయాడు? నిజంగా వాళ్ళ తండ్రి దగ్గర ఉన్నప్పుడు, రాకుమారుడిగా పెరిగినప్పుడు, సమస్య ఇబ్బంది తెలియనప్పుడు రాజుని చేసుంటే ఉపయోగం ఉండేది కాదు. పదమూడవ సంవత్సరం నుంచి పదిహేడవ సంవత్సరంలో యోసేపుని గోతిలో పడేశారు కదా. ముప్పై సంవత్సరం వరకు ఆయనకి ట్రైనింగ్ పీరియడ్. సమస్యలు అనుభవించేటువంటి వాడికి తెలుస్తుంది సమస్యలు, మోసేవాడికి తెలుస్తుంది కావిడి బరువు. కాబట్టి యోసేపు ఆ యొక్క జైల్లో సమస్యలు అనుభవించాడు, బానిసకుండే సమస్యలు అనుభవించాడు, సామాన్య మానవుడికుండే పరిస్థితిని చూశాడు. అన్నీ చూసి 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 హెచ్చించబడ్డాడు పైకి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రూపాయలు ఉండే కష్టం, పది రూపాయలు ఉండే కష్టం, వంద రూపాయలు ఉండే కష్టం, వెయ్యి రూపాయలు ఉండే కష్టం, లక్ష రూపాయలు ఉండే కష్టం, కోటి రూపాయలు ఉండే కష్టం, ఇవన్నీ చూస్తూ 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 వెళ్ళేటువంటి వాడికి రూపాయి విలువ ఎప్పుడు మర్చిపోడు. పిల్లలు గమనించాలి. నేను ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు నాకు ఒక పని వచ్చింది. మా ఊర్లో ఒక ఆమె ఉంది, వృద్ధురాలు, అప్పటికే పిల్లలు లేరు వాళ్ళకి. వాళ్ళకి మంచి ల్యాండ్ ఉంది. వాళ్ళ చుట్టూ ఆ చెత్త చెదారం పెరిగిపోయింది, డొంకలు కంచెలు అంటారు కదా. అప్పుడు ఆమె ఏమందంటే, ఇవన్నీ నరికేసినట్లయితే, క్లీన్ చేసినట్లయితే పది రూపాయలు ఇస్తానంది.
సారీ, ఎంతండి? పది రూపాయలు. ఎస్, నాకు అవసరం పది రూపాయలు, కానీ ఫ్రీగా కాదు, పని చేస్తాను. పనివాడు, ఒకటో తిమోతిలో చదువుకున్నా కదా మనం పొద్దున రెండో అధ్యాయంలో, పనివాడు జీతానికి పాత్రుడు, నేను పని చేస్తాను అని నేను కొంత టైంలోనే, స్కూల్కి వెళ్ళే టైంలోనే లోపులోనే అదంతా మొత్తం క్లీన్గా నరికేసి పెట్టేశాను. పది రూపాయలు ఇచ్చిందా. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ డబ్బులు అవసరం, బుక్స్ కొనుక్కోవాలన్నా నాకు నాకు ఒక పరువు ఉండేది అనమాట. ఆ పరువుని తలదించుకుని ఇచ్చేవాడిని కాదు. ఈవెన్ మా నాన్నగారిని వాళ్ళని డబ్బులు అడగాలన్నా కూడా నాకు మనసు ఒప్పుకునేది కాదు. నేనే కష్టపడాలి, నేనే సంపాదించుకోవాలి ఎలాగైనా అని చెప్పి అందరూ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళ యొక్క పేరెంట్స్, అమ్మలు అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుండేవారు. మా అమ్మగారికి ఆరు సంవత్సరాల్లోనే పెళ్ళి అయిపోయింది కాబట్టి మాకు అమ్మమ్మలు అంటే ఎవరో ఏం తెలియదు, ఎప్పుడు ఊర్లు వెళ్తారో తెలియదు. కాబట్టి సమ్మర్ హాలిడేస్ వస్తే పని చేసుకోవటం, ఆ డబ్బులన్నీ దాచుకోవటం, వాటితోటే బుక్స్ కొనుక్కున్నా, ఫీజులు కట్టుకున్నా, బట్టలు కొనుక్కున్నా, ఏదైనా కూడా ఇదే గురి గమ్యం ఉండేది. పది రూపాయల కోసం కష్టపడ్డ రోజులు చాలా ఉన్నాయి. కూలి పనికి వెళ్తే చిన్నగా ఉన్నానని చెప్పి ఆడవాళ్ళతో పాటు పని చేస్తున్నాడు వీడు, ఆడవాళ్ళ జీతం ఇస్తాను, ఆడవాళ్ళ జీతం ఇచ్చేవారు నాకు. ఆ స్థితి నుంచి దేవుడు ఈ రోజున అనేక మందికి శాలరీలు ఇవ్వటానికి, అనేక రెంట్లు కడటానికి, అనేక మీటింగ్స్ పెడతానికి, ఆల్ నైట్ ప్రేయర్స్ పెడతానికి, ఇవన్నీ కార్యక్రమాలు చేయటానికి దేవుడు మరి సామర్థ్యం ఇచ్చాడు. ఎప్పుడు కూడా ఇవన్నీ ఎవరికి నేను షేర్ చేయను. దీనికి ఇంత, దానికంత, దానికంత, ఇదంతా ఇలా జరుగుతుంది కాబట్టి మీరు ముందుకొస్తే ఈ పరిచర్య జరుగుతుంది, లేకపోతే ఆగిపోతుంది. దేవుడు సామర్థ్యం ఇచ్చినంతకాలం జరుగుతూనే ఉంటుంటుంది. ఒక పని అప్పగించేవాడు ఆయన, దాన్ని చేసే సామర్థ్యం ఇచ్చేవాడు ఆయనే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నేను ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నా జీవితంలో నేను ఎందుకని ఈ అనుభవాలన్నీ చెప్తానంటే, ఖచ్చితంగా ఎవరో ఒకరు ఈ విషయం ద్వారా బలపరచబడతారు, వాళ్ళ జీవితంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, వారు అనుభవిస్తున్నటువంటి శ్రమల్లో స్ట్రాంగ్గా దేవుని వైపు చూస్తారు, రాబోయే రోజుల్లో నాకంటే బలంగా వాడబడతారు. In the name of Jesus. Hallelujah. అంటే నేను బలంగా వాడబడుతున్నానా? వాడబడుతున్నాడు ఆయన? ఎస్, ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. నాకున్న శక్తి సామర్థ్యాన్ని బట్టి చూస్తే ఇప్పుడు జరుగుతున్నటువంటిది అది నా వల్ల అయ్యేటువంటిది కాదు. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా జరిగిస్తున్నటువంటి ఇవన్నీ కూడా. హల్లెలూయా. అనేక మంది ఆశ్చర్యపోయే రీతిగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలన్నీ కూడా.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడి సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేకుండా. కాబట్టి ఇక్కడ సాత్వికము అనేటువంటిది సౌండ్. హల్లెలూయా. ఏంటంటే సాత్వికం అనేటువంటిది చేతగానితనం కాదు. Thank you Jesus, thank you Lord, వందనాలు యేసయ్యా. సాత్వికమైన మనసు అంటే సౌండ్ హార్ట్. మరి అది కలిగి ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. నేను ఇక్కడితో ఈ యొక్క వర్తమానాన్ని ముగించాలని చెప్పి ఆశపడుతున్నాను. వినండి, మరలా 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 వినండి. సాత్వికం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. దీర్ఘశాంతం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. శాంతం ఉంటుంది, దీర్ఘశాంతం. హల్లెలూయా. మరి అటువంటి మనసు ఇక్కడ ఉన్న వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు అద్భుతమైన విషయాల ద్వారా నాతో మాతో మాట్లాడావు. విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతిరోజు నాటబడి ఫలింపచేయమని, అనేక మందికి దీవెనకరంగా నీ నా మహిమలో నడిపించమని. మన ప్రభా, అందరూ సుఖనిద్రకి వెళ్ళాలి, సుఖంగా నిద్రపోవాలి. చక్కటి కలల దర్శనాలు మాట్లాడండి. వేకుని మూడు గంటలకు లేచి నీ సన్నిధిలో గడిపి మూడున్నర లైవ్లో అందరూ ఉండడానికి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. ఈరోజు మధ్యాహ్నం వర్తమానం కూడా వినండి. మోసే గారు చేసిన విజ్ఞాపన ప్రార్థన, వండర్ఫుల్ ఆసమ్ మెసేజ్. సో ఇది కూడా మరలా వినండి. ఆత్మలో మీరు వర్ధిల్లుతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.